ఏందుకున్నా ఎందుకు చెప్తా కదా ఇదే అది కదాన్నా పబ్లిక్ లో శాంతి నను గోల్ చేస్తా అందుకే అందుకే ముందు ఇదే చెప్తా ఆ అది ఆ పబ్లిక్ లో నేను ఎంత వేయరా ను వేయరాన్నా ఆ అబ్బా ఏడ నేను చేదుగొంద బాగుంటుంది ముందు ఇదను ఆ ఆ దేయ్ ను వెలిచి పో పబ్లిక్ శాంతి ఇది బెయ్యరా చెప్తాను అది అంత చేదు కొంచెం విషయాన్ని ఉంది అట్టగా ఉంటుంది రా పోని ఇంకా బాగుంటుంది వెయ్యి ముందు చెప్తా ఆ అది కాదు నాన్న పబ్లిక్ లో శాంతి ఏంట్రా పబ్లిక్ లో శాంతి పబ్లిక్ లో శాంతి ఆ శాంతి విషయం తేల్చానికే కదా ఈ మందు

నా ఏ నాన్న ఇందాక నువ్వు నన్ను ఎందుకు కొట్టావు నేను నువ్వే నన్ను కొట్టావు నిన్ను అంతేనా అంతే అయితే దాని పెళ్ళు శాంతి బాబు నువ్వు అమ్మను కొట్టావాట్లేదు చంపేస్తాను నేను దీన్ని ఎర్ర కొడతా ఎర్ర కొట్ట ఏంటండి ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారని చెప్పారండి తప్పలేదు ఈ ఇంటి అల్లుడు గారు వచ్చారని చెప్పు మొన్న అల్లుడు గారు వచ్చారంటే బీగారు ఇప్పుడు అనకపోతే పీకుతున్నారు ఈ షిఫ్టింగ్ ప్రభు లేరు ఏంట్రేది నా భార్యలాగా నువ్వు నా మీద వాలిపోతావా ఎల్రా ఎల్ నా పిల్లహే అలాగే ఎవర్రా నువ్వు పిలుస్తున్నావు మీ భార్య గారు నా భార్యని నువ్వు పిలిచేస్తావా మీరు పిల్లమన్నారు కదండి అంత గొప్ప పోడరా నువ్వు అల్లుడు ముందే నువ్వు లుమి అంటే నైట్ డ్యూటీ కదండి పబ్లిక్ పబ్లిక్కుని ను నా మాట్లాంటావే నేనే మీ బాబు కూడా మంది తీసుకొచ్చానా మా ఓన్ బాబు కూడా మంది తాగాను అయినా పబ్లిక్ లో పట్టుకుని మొగుడి పబ్లిక్ గా తిడితే తప్పు లేదు కాని పబ్లిక్ లో తాగి పబ్లిక్ గా ఇంటికి వస్తే తప్ప నువ్వు చేసిన తప్పుకి లెంప్లు వేసుకుని గుంజులు తీరే కుట్టుకున్నావా అసలు నిన్ను అనాలి బంగారులాంటి తప్పుడు మాట చేపించా అని మనసు పాడి చేసేందుకు డౌటా కాగేశ్వర మైకో దైవలాంటి అతను కొట్టేశాను అతను క్షమించేంత వరకు గుళ్ళు లేదు అయ్యారు కోడల గారు ఇంటి నుంచి వెళ్ళిపోయినాక పదార్థాలు అన్ని ఖాళీ అయిపోయిన గిన్నెలాగా ఇల్లంతా బోసిపోయిందండి అవునండి అబ్బాయి గారు కోడలు గారు ఎప్పటికైనా పాలు పంచ ధరలాగా కలుస్తారంట నువ్వు పంతున్నాను కారులో పెట్టి అలాగే సార్ నాన్న ఏంటన్నా నువ్వు ఒకసారి మీ మామగారు ఇంటికి వెళ్ళి రావాలరా ఉండిపోయావు ఏం మాట్లాడమే ఒకసారి నన్ను కాదనుకుని వెళ్ళిపోయిన తర్వాత శాంతి నాకు పెళ్ళాం కాదు వాళ్ళ నాన్న నాకు మామ కాడు ఓన్లే మీ మామగారు కాదు నా ఒకసారి ఫ్రెండ్సారింటికి వెళ్ళి రావాలి ఎందుకు ఎందుకంటే మీ పెళ్ళైన తర్వాత మేము ఇద్దరం కలిసి చిన్న వ్యాపారం పెట్టాం కదా ఇప్పుడు మీరిద్దరు విడిపోయారు మేము కూడా విడిపోవాలనుకుంటున్నాం అందుకని ఈ డాక్యుమెంట్స్ మీద ఆయన సంతకం పెట్టించురా ఈ మాత్రం దానికి మళ్ళీ పంపించి నువ్వు వెళ్తే తప్పేంటి నాన్న నేను వెళ్ళాలని రూల్ ఏంటి నాన్న నాన్న నువ్వు ఎందుకు వెళ్ళని అంటున్నావా నాకు అర్థమైంది ఏంటన్నానా నీకు అర్థమైంది వంకాయ అక్కడికి వెళ్ళంగానే చమక్కమని నేను గారి పెళ్ళాలి కనపడుతుంది దాంతో విడుకుంటే ఢమక్మని కట్టుకుంటుంది ఆవిడేమో అని ఓ లుక్ వేస్తుంది దాంతో డెకరేషన్ ఎక్కువ లుక్ వేస్తే జారిపోవడానికి నేను నీలా వీకేం కాదు స్ట్రాంగ్ విల్ పవర్ ఉన్నావండి అంత తేలిగ్గా అయితే వెళ్ళి సొంతకం పెట్టించుకున్నానా అలాగే నాన్నా నాన్న ఇక్కడి నుంచే బెండ్ అయిపోతున్నావు నాన్నా నో అది శబాష్ ఇప్పుడు వెళ్ళు అలాగే అలాగే మనం అనుకున్నట్టు ఆ పేపర్లను ఇచ్చి పంపించావా సర్లే అవి డాక్యుమెంట్లు కాదు విడాకుల పత్రాలు అమ్మాయి బెదిరిపోయేట్టు నేను చేస్తాను గాని చెప్పావు కదరా నేను చూసుకుంటాను నువ్వు పెట్టాయి వెరీ గుడ్ ఉంటా అల్లుడు వేరు వచ్చారట్టుంది ఒరే తంటి ఎవరో వచ్చారు నమస్కారం అండి రండి రండి మీ అల్లుడు గారు వచ్చారండి ఎవరు వచ్చారని చెప్పావు మీ అల్లుడు గారు వచ్చారని చెప్పారండి అల్లుడు గారు కాదు మీ అయ్య గారి ఫ్రెండ్ గారి అబ్బాయి గారు వచ్చారని అలాగే ఏం అల్లుడు గారు గుడ్ ఏమిటి బాబు ఇలా వచ్చావు చేతిలో ఆ ఏమిటి ఇలా కాగితాలతో వచ్చేందుకు నాకు బాధగానే ఉంది వివాహం అనేది మనసుకు సంబంధించిన కాంట్రాక్ట్ వ్యాపారం అనేది మనీకి సంబంధించిన కాంట్రాక్ట్ వివాహ బంధమే చెడిపోయేటట్టు ఉంది కాబట్టి ఫస్ట్ వ్యాపారం కాంట్రాక్ట్ రద్దు చేసుకుందాం అనుకుంటున్నారు మా నాన్నగారు ఈ డాక్యుమెంట్స్ సంతకాలు పెట్టండి శాశ్వతంగా అవునండి విడిపోవడం కన్నా వేరే మార్గం లేదు సెకండ్ థాట్స్ విడిపోక తప్పదు జీవితం ఒక ఆట బాబు ఇందులో ఫైనల్స్ సెమీ ఫైనల్స్ అనేవి ఉంటాయి పోనీ సెమీ ఫైనల్స్ అనుకుందా నో

ఏమంటది వ్యవహారం ఇంత దూరం వచ్చేసరికి కాళ్ళ కింద భూమిషేక బ్యాల్ చుబ్బులు చూస్తుంది లేకపోతే ఏంటి అర్థం మాడతావు నేను ఏంటి స్టిఫ్ గా ఉంటాను కాకపోతే వాళ్ళ అమ్మాయి కాస్త డెకరేషన్ ఇస్తాను. ఆ వస్తున్నా ఎక్కడికి ఆ మూతి ఇక్కడ పెట్టి మాట్లాడండి. ఏంటిరా ఏంట్రా ఏంటి ఫోన్ ని కొరవ ఇక్కడ మీద మన ఇద్దరం వచ్చే బంధుత్వాల గాని భగస్వామ్యాల గాని లేవని చిత్రం పెట్టు. రగ్గా అవన్నీ నేను చెప్పలేదన్నారూ ఫోన్ పెట్టాయి గణమండి. ఏయ్ పిల్లల్ని కన్నావు గానీ వాళ్ళ తలరాతల్ని కన్నావా అని దీని మీద కూడా. పెళ్ళాం చూస్తే అలా పిల్ల చూస్తే ఇలా దీని మీద కూడా. ఇక చాలేమో అల్లుడు గారు అరే అల్లుడు అంటే మిమ్మల్ని కూడా ఇక చాలేమో నా ఫ్రెండ్ గారు అబ్బాయి గారు చాలదు ఎప్పుడు సరిపోతుంది థ్యాంక్స్ ఇక్కడి నుంచి మీకు మాకు మీ ఇంటికి మా ఇంటికి మీ మనుషులకి మా మనుషులకి సంబంధాలు సంబంధాలు కట్ కట్ పర్సనల్ సెక్రటరీ పెట్టుకున్నారట ఆవిడ గారు అతన్ని అట్టుకోక ముందే జాగ్రత్త పడు ఆ పర్సనల్ సెక్రటరీ ఎవరు ఏంటో వివరాలు కనుకుంటా వివరాలే కదమ్మా అసలు అయ్య గారికి అమ్మాయికి ఉన్న కనెక్షన్ ఏదో ఈ కారు ఆదుత్రావు గారి డెలివరీ ఎక్స్క్యూజ్ మీ నాకు ఇన్ఫర్మేషన్ కావాలి ఏమిటది మీ విజయబాబు గారి దగ్గర పర్సనల్ సెక్రటరీగా ఒక అమ్మాయి చేరిందంట ఆ అమ్మాయి ఎవరు పేరేంటి ఊరేంటి గారి గదిలో ఒక అమ్మాయి ఎన్నిసార్లు వెళ్తుంది లోపల నుంచి బయటకు ఎన్నిసార్లు వస్తుంది విజయబాబుకి అమ్మాయికి మధ్య ఉన్నది ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్ ఇంకా ఏమైనా ఉందా ఆ తదితర వివరాలు నాకు కావాలి వీడేంటి జస్టమిని ఆస్ట్రే లోపలికి వెళ్తున్నాడు ఇదేంటి తారాబి మనం పైకాలాడుతుందండి టైటానిక్ మీరేంటి నా టైప్లో నమస్కారం చేస్తున్నాడు ఏరా మా విజయ్ పిఎస్ అడ్రస్ నీకు కావాలా ఆమె అతిలోక సుందరి భూలోక పంజరే నీకు తెలియాలా ఎరా ఆ అమ్మాయిది కలాంస లాంటి నడకని గుంపు సొంపులను నడుమని దిగి దిగేను మనే కళ్ళని లుక్కు రుక్కు రుక్కు రుక్కోని నీకు చెప్పాలరా అమ్మో అత్తం నేను కొట్టినట్టే కొట్టావు ఈ పట్లని నీకు ఎవరు నేర్పారు బాబు నీకు నేర్పిన గురువే నాకు నేర్పాడు శిష్యులారా ఈ టైటానిక్ అనే టానిక్ ను నేను మీకు ఎందుకు ఇచ్చానో తెలుసా నేను వాడిని కొట్టడానికి వాడు నన్ను కొట్టడానికి నా మేమిద్దరం కలిసి నిన్ను కొట్టాలి నన్ను కొట్టటం మీ ఇద్దరి వల్ల కాదురా ఈ టైటానిక్ అనే టానిక్ ను ప్రాణం పోయేటప్పుడు మానం పోయేటప్పుడు లేక అవి రెండు జాయింట్ గా పోయేటప్పుడు మాత్రమే ఉపయోగించమన్నాను ఇంకొక్కసారి ఈ విద్యను మీరు కామెడీగా ఉపయోగించారు అమ్మాయి గారు అయ్య గారు పర్సనల్ సెక్రటరీ ఉందండి ఏమి బ్యూటీ అండి మన కళ్ళు బ్రహ్మాండమైన నడుము అనిత అది తప్పు కాదు నేను తప్పే కాదు సార్ రేపు జరగబోయే ఆర్ట్ ఎగ్జిబిషన్ లో నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను సార్ ఇది ఇది ఖచ్చితమైన తప్పు ఆర్ట్ ఎగ్జిబిషన్ ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ డేట్ అయిపోయింది ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తారంటే ఎలాగమ్మా ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ సారికి వాళ్ళని చూసి ఎలా వెయ్యాలో నేర్చుకో నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేద్దు కానీ బెటర్ లకి నెక్స్ట్ టైం నష్టపడుతున్నాం దొడ్డు బాబాయ్ ఈ టైం నాస్ట్ చేస్తే విశేషం అయిపోతుంది నిజం చెప్పండి అయ్యో హరిశ్చంద్ర చెప్పే నీట్ కూడా నాకు ఎందుకు తెచ్చావు తండ్రి బాడీ టైం అయిపోయిందట ఒడమే మంచిది ఆర్టిస్ట్ వస్తాడు అనిత పెయింటింగ్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే ఉంటుంది అందుకే మంచిది లేకపోతే గొప్ప అనుకున్నావా నువ్వు అలాగే చూస్తూ ఉండు ఎప్పటికైనా ఆ పిల్లకి మంచి పేరు వస్తుందా తనకొచ్చే పేరేమో గానీ తన వేసిన పెయింటింగ్స్ మాత్రం భలే పేర్లు చెప్పు చెప్పు గూడు లేని గుడ్డు కొట్టిపోయిన గొడ్డు వదిలిపోని జిడ్డు ఇది సూపర్ ఈ బాబు అదే ఉంది బాబు జాము లేని బ్రెడ్ ఉంది అమ్మాయినా నీ మాట నేర్పుతాను ఈ ఐస్ వాడు తల్లి అదే పూల ఏడుస్తూత ఎంత అందంగా ఉంటుందో దానికోసం విజయ్ బాబు అని తమ్ముళ్ళ జంట కందా భర్త లాగా మేఘడా ఉలవచారు భలే ఉందండి ఇది అలోపతి ఇది హోమియోపతి ఇది ఆయుర్వేదం ఇది యునాని మందు

తెలుసు నేను చెప్తాగా ఇవాళ పొద్దునే నేను చిఫ్ తిందామని పెళ్ళామా పెళ్ళమా నాకు పెట్టు తనేమో ఇంటైనా ఇంటైనా ఇడ్లీ చేసి పెట్టాను నేను అని తను ఇడ్లీ అని చిన్న గొడవ అనిత నీ చేత్తోటి ఓ మంచి స్ట్రాంగ్ కాఫీ నేను ఇస్తాను కదా కూర్చున్నా అనిత ఉత్త మనిషి కాదు ప్రెగ్నెంట్ అవును అసలే తన ప్రాబ్లమ్స్ తనకు ఉన్నాయి పైగా మన ప్రాబ్లమ్స్ కూడా చెప్పి వరీ చేయాలా తన డెలివరీ అయ్యేంత వరకు తను సంతోషంగా ఉంచడం మన రెస్పాన్సిబిలిటీ అలాగే ఇక మీద ఇంటి గౌరవాలు చెప్పావో ఇక్కడ